A يا كدا، دوكي يا Yes. يا ها Yes. ها ها Hungary. Hungary. Yes. High five. ها High ها five. Mm. సూపర్ హై ఫైవ్ ఈజిప్ట్ ఈ అది టోకీ ఈజిప్ట్ ఎక్కడుంది ఇట్లా పెట్టుకో సరిగ్గా ఈజిప్ట్ ఎక్కడుంది ఈజిప్ట్ ఎక్కడుంది ఈజిప్ట్ గ్రీన్ కలర్లో ఉంటుంది గ్రీన్ నో అది పాకిస్తాన్ ఈజిప్ట్ చూడు ఫుల్ గ్రీన్ ఉంటుంది ఒకటే ఒక మూను త్రీ స్టార్స్ ఉంటాయి పాకిస్తాన్లో ఒకటే స్టార్ ఉంటుంది ఓకే పనామా పనామా పెరు హైఫై Peru, Peru. Peru. Japan. Hmm, oke. Okay. Peru ekra. Adi kok Peru ekra ngecut Peru. India. India. Yes. Denmark. Denmark. Okay, Brazil, Brazil, Brazil. Yes, Canada, Canada. Yes, yeah, super. Eh? High five. <gasps> Sweden. Sweden. Yeah.